తమ్ముడు తక్బీర్ మహమ్మదు, రొట్టె తిను, లేదంటే నా బుల్లెట్ దెబ్బతింటావు. ఇదనమాట నరేంద్ర మోదీ గారు పాకిస్తాన్కి ఇచ్చిన వార్నింగ్. అన్నట్టు నరేంద్ర మోదీ గారు ప్రస్తుతం గుజరాత్ రాష్ట్రంలో పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ భుజ్ ప్రాంతానికి వెళ్లారు. 50,000 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను కచ్ జిల్లాలో ప్రారంభించిన తర్వాత భుజ్లో ఏర్పాటు చేసిన ఒక సభలో మాట్లాడారు. మరో విషయం ఉందండి. మే 26 నరేంద్ర మోదీ గారు 11 సంవత్సరాల క్రితం ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు. అంటే దాదాపు 11 సంవత్సరాల క్రితం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కుర్చీలో కూర్చున్నారు. మే 26వ తేదీ బాగా గుర్తుపెట్టుకోండి. అయితే భారత్ జపాన్ను అధిగమించి ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఈ విషయాన్ని నరేంద్ర మోదీ గారు గుర్తు చేస్తూ పాకిస్తాన్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ సాఫ్ట్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఏమన్నారు అంటే, నేను పాకిస్తాన్ ప్రజలను ఒక విషయం అడగాలనుకుంటూ ఉన్నాను. మీరేం సాధించారు చెప్పండి? అసలు మీరేం సాధించారు? మీ దేశం ఏం సాధించింది? ఈరోజు ప్రపంచంలో భారతదేశం 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చెక్కు చెదరకుండా నిలబడి ఉంది. 3వ స్థానం లోపలికి వెళ్ళడానికి ప్రచండ వేగంతో పైపైకి పైపైకి దూసుకెళ్తోంది భారత ఆర్థిక వ్యవస్థ. ప్రపంచంలోనే అంత అద్భుతంగా మేము ఎదుగుతూ ఉన్నాం. కానీ మీ పరిస్థితి ఏమిటి ఆలోచించుకోండి. ఉగ్రవాదాన్ని పోషించినటువంటి మీ పాలకులు మీ భవిష్యత్తును నాశనం చేస్తూ ఉన్నారు. మీ పాలకులకు, మీ సైన్యానికి డబ్బు సంపాదించి పెట్టే ఏకైక మార్గం తీవ్రవాదం. భారతదేశము టూరిజంను ప్రోత్సహిస్తే మీ పాకిస్తాన్ దేశము ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోంది. ఉగ్రవాదాన్నే పర్యాటకంగా భావిస్తోంది. మొత్తం ప్రపంచానికే ఇది చాలా ప్రమాదకరం. ఆలోచించుకోండి పాకిస్తాన్ ప్రజలారా, అసలు మీ దేశం ఏం సాధించింది? ఒక్కసారి భారతదేశంతో పోల్చి చూసుకోండి, మీకు అర్థమవుతుంది భారతదేశం ఎక్కడుందో, మీరెక్కడున్నారో, మీ దేశం ఎక్కడుందో. ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు పాకిస్తాన్ ప్రజలందరూ ముందుకు కదిలి రావాలి. మీ పాలకులను ప్రశ్నించండి, మీ సైన్యాన్ని ప్రశ్నించండి, ఆలోచించుకోండి. పాకిస్తాన్ ప్రజలారా, మీరు సంతోషంగా జీవించండి, ప్రశాంతంగా జీవించండి, రొట్టె తినండి. కాదు కూడదు అంటారా? నా బుల్లెట్ దెబ్బ రుచి చూడాల్సి వస్తుంది, నా బుల్లెట్ వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. పహల్గాం ఘటన తర్వాత ఉగ్రవాదులపై మీ పాకిస్తాన్ దేశం చర్యలు తీసుకుంటుందా లేదా అని ఒక 15 రోజుల పాటు మేము ఎదురు చూశాం, అవకాశం ఇచ్చాం, సమయం ఇచ్చాం. కానీ ఉగ్రవాదమే మీ పాకిస్తాన్ దేశానికి ఆహారాన్ని సంపాదించి పెట్టి ఒక అస్త్రంగా మారినట్టు కనిపిస్తోంది. అందుకే మే 9వ తేదీ రాత్రి మేము పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాద ఆ శిబిరాలను నాశనం చేయడానికి వచ్చినప్పుడు పాకిస్తాన్ పౌరుల మీద కూడా మేము దాడి చేయలేదు. పాకిస్తాన్ పౌరులను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా కేవలం తీవ్రవాదులను మాత్రమే టార్గెట్ చేసి మరి వాళ్ళ శిబిరాలను, వాళ్ళ ట్రైనింగ్ క్యాంపులను లేపి అవతల పారేశాం. కానీ మీ పాకిస్తాన్ ఏం చేసిందో తెలుసా? ఆ తర్వాత మా భారతదేశ పౌరులపై దాడి చేయడానికి ప్రయత్నం చేసింది. మరి మేము ఊరుకుంటామా? మా భారత సైన్యం ఊరుకుంటుందా? రెట్టింపు శక్తితో దాడి చేసి పాకిస్తాన్ దేశంలో ఉన్న వైమానిక స్థావరాలను ధ్వంసం చేసి పారేశాం. ఉగ్రవాదంపై పోరులో మా భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛను మేమిచ్చాం. మానవత్వాన్ని రక్షించడానికి, ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి ఆపరేషన్ సింధూర్ చేపట్టాం. పాకిస్తాన్ ప్రజలారా, హాయిగా రోటీలు తిని బతుకుతారా లేదా తూటాలకు బలవుతారా తెలుసుకోండి. మీరే డిసైడ్ చేసుకోవాల్సింది. మీరు శాంతి మార్గాన్ని ఎంచుకుంటారా లేదా లేకపోతే భారత సైన్యం యొక్క ఆగ్రహావేశాలను చెవి చూడాల్సిన అవసరం వస్తుంది. ఇదండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు బహుశా చాలా రోజుల తర్వాత అందామా, చాలా సంవత్సరాల తర్వాత అందామా, పాకిస్తాన్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. జనరల్గా పాకిస్తాన్ ఉద్దేశించో పాకిస్తాన్ సైన్యాన్ని ఉద్దేశించో అక్కడ తీవ్రవాదం గురించో మాట్లాడతారు. పాకిస్తాన్ ప్రజలను ఉద్దేశించి భారత ప్రధాని ప్రసంగించడము అనేది చాలా సంవత్సరాల తర్వాత వింటూ ఉన్నాం. సో అక్కడ ఉన్న ప్రజలకు వార్నింగ్ ఇస్తూ ఉన్నారు, ఆలోచించుకోండి అని చెప్తున్నారు. మరి నరేంద్ర మోదీ గారు చెప్పిన విషయాలను పాకిస్తాన్ దినపత్రికలు, పాకిస్తాన్ మీడియా ఛానల్స్ ప్రసారం చేస్తాయో లేదో మనకైతే తెలియదు, కానీ రకరకాల రూపాలలో సోషల్ మీడియా ద్వారా అయితే పాకిస్తాన్లో ఉండే ఆమ్ ఆద్మీకి నరేంద్ర మోదీ గారు మాట్లాడింది అయితే ఖచ్చితంగా చేరుతుంది. కొంతమంది కాకపోతే కొంతమంది అయినా ఆలోచిస్తారు. మొత్తం 90% మంది, 100లో 90% మంది ఆలోచించాలని కోరుకోవట్లా మనం. ఆ 100లో 10% మంది నరేంద్ర మోదీ గారు చెప్పింది ఆలోచించినా చాలు, పాకిస్తాన్లో ఒక రకమైన డివైడ్ టాక్ వస్తుంది. అది చాలు భవిష్యత్తులో పాకిస్తాన్ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని బిహేవ్ చేయడానికి. మోదీ గారి స్థాయిలో, అంటే ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి పాకిస్తాన్ను, పాకిస్తాన్ ప్రజలను ఉద్దేశించి తిండి తిని ప్రశాంతంగా జీవించక ఎందుకురా మా జోలికి వస్తున్నారు, మా జోలికి వస్తే మాత్రం నెక్స్ట్ బుల్లెట్ దెబ్బ రుచి చూడాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇవ్వడం మాత్రం, ఈ మాస్ వార్నింగ్ ఇవ్వడం మాత్రం అద్దిరిపోయింది. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.